ఆయన ఓనర్తో అయితే మనం అయితే ఇప్పుడైతే మాట్లాడడం అయితే జరిగింది.
షిరిడి వెళ్ళాము. షిరిడిలో అయితే ఒక రోజు హాల్ట్ అయితే జరిగింది.
బద్రీ కేదార్నాథ్. బద్రీ కేదార్.
ఓం అరుణాచల శివ. మన ఈ రామేశ్వరం షిరిడి యాత్రలో మనం వచ్చేటప్పటికి శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఎంతో అద్భుతంగా దర్శనాలన్నీ కూడా ఇప్పుడు వరకు అయితే పూర్తయినాయి అనమాట. ఇప్పుడు మనం శ్రీకాళహస్తిలో ఆ స్వామివారిని అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ యాత్ర 14 రోజులు 26 క్షేత్రాలు కేవలం 12,900 రూపాయలకైతే మనం అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఆ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది అనమాట. ప్రతి టెంపుల్ కూడా మనకి 20 నిమిషాలు అయితే చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. ఈ దేవాలయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. ఈ దేవాలయం పేరు 3 జంతువుల కలయికతో ఏర్పడినది. శ్రీ అనగా సాలీడు, కాల అనగా పాము, అస్థి అనగా ఏనుగుల పేర్లతో కాళహస్తిగా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం. ఈ దేవాలయం స్వర్ణముఖి నది తీరంలో ఉన్న క్షేత్రం. స్వర్ణముఖి నది ఇక్కడ పశ్చిమముఖంగా ప్రవహిస్తూ ఉంటుంది. దేవాలయంలోని లింగం పంచభూత లింగాలలో ఒకటైన వాయులింగం. ప్రసిద్ధి చెందిన ఈ శ్రీకాళహస్తీశ్వర దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఉంది. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన శివాలయంలో ఒకటిగా చెబుతూ ఉంటారు. ఆ శివయ్య తండ్రి కన్నప్పకు మోక్షం ఇవ్వడానికి ముందు కన్నప్ప లింగం నుంచి ప్రవహించే రక్తాన్ని కప్పడానికి తన రెండు కళ్ళను సమర్పించడానికి సిద్ధంగా ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం ఈ శ్రీకాళహస్తి దివ్యక్షేత్రం. ఈ ఆలయాన్ని రాహుకేతువుల క్షేత్రంగా పరిగణిస్తూ ఉంటారు. మన జాతకంలో రాహుకేతుల సమస్యలతో బాధపడుతున్న వారు ఈ క్షేత్రానికి వచ్చి పూజలు ఆచరించడంతో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసంగా పరిగణిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ అంబత్రయాలలో ఒకరిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో శివలింగం వృత్తాకారం వలె కాకుండా చతురస్రాకారంలో ఉంటుంది. ఈ దేవాలయం స్థల పురాణం ప్రకారం ఇక్కడ బ్రహ్మకు జ్ఞానం ప్రసాదించినట్టు ప్రదేశంగా పరిగణిస్తారు. వైష్ణవుడు సాలెపురుగు, పాము, ఏనుగు, బోయవాడు, తిన్నడు, వేషకన్యలు, యాదవరాజులు, శ్రీకాళహస్తీశ్వర మహత్యను వ్రాసిన ధూర్జటి వంటి వారి కథల ఈ క్షేత్ర మహిమాన్యతతో పెనువేసుకుని ఉన్నాయి.
ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళినప్పుడు మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాల్లో ముఖ్యంగా టైమింగ్స్ అండి. ఉదయం 6 గంటల నుంచి 9 వరకు అయితే దేవాలయం తెరిచి ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా సోమవారం అదే ఆదివారం అయితే 9:30 వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ నదీ స్నానం ఆచరించిన తరువాత మనకి పాతాళ విఘ్నేశ్వర స్వామివారి అయితే దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. తూర్పు రాజగోపురం నుంచి కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఉచిత క్యూ లైను 50 రూపాయల క్యూ లైను ఇక్కడైతే ఉండడం అయితే జరుగుద్ది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి సాయంత్రం టిఫిన్ అయితే పెడతారు, మధ్యాహ్నం భోజనం అయితే ఇక్కడైతే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నారు. ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తిని ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. శ్రీకాళహస్తి నుంచి మనం అయితే విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడు షిరిడి రామేశ్వర యాత్ర ఎలా జరిగిందో బస్సు ఓనర్ సాయన్న మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే ఫ్రెండ్స్, సాయి మహాలక్ష్మి అనమాట మన బస్సులు అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఆయన ఓనర్తో అయితే మనం అయితే ఇప్పుడైతే మాట్లాడడం అయితే జరుగుద్ది. ఈ టూర్ మొత్తం కూడా ప్యాకేజ్ అంతా కూడా చేసింది ఇతనేనమాట. ఒకసారి అయితే మనం క్లియర్గా కనుక్కుందాం. మనల్ని ప్రోత్సహించి ఎంకరేజ్ చేసింది కూడా ఈ సాయి అన్న అనమాట. ఇప్పుడు అతని మాటల్లోనే మొత్తం ఈ టూర్స్ ఎన్ని ఉన్నాయో అన్ని కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మొత్తం కూడా అతని మాటలు అయితే విందామండి, పదండి. హాయ్ అన్న, సాయి అన్న, ఇప్పుడు ప్రజెంట్ మన టూర్స్ వచ్చేటప్పటికి ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా చెప్పగలవా?
ఈ టూర్ తిరిగిందైతే మనం 16 రోజులు తిరిగామన్నా. స్టార్టింగ్ యాదగిరిగుట్టలో బయలుదేరాం, చూసుకుని బాసర వెళ్ళాం, బాసర నుంచి ఎల్లోరా మహారాష్ట్ర వెళ్ళాము, ఎల్లోరా నుంచి షిరిడి వెళ్ళాము. షిరిడిలో అయితే ఒక రోజు హాల్ట్ అయితే జరిగింది. షిరిడి నుంచి నాసిక్ త్రయంబకం చూసుకుని పంచవటి చూసుకున్నాం మనం. అటు నుంచి చిన్నంగా చిలుకూరు బాలాజీ హైదరాబాద్ వచ్చాం తెలంగాణ. అక్కడి నుంచి మళ్ళీ ఆంధ్ర రావడం జరిగింది. ఆంధ్ర నుంచి శ్రీశైలం మహానంది కవర్ చేసుకుని, కాణిపాకం గోల్డెన్ టెంపుల్ అరుణాచలం కవర్ చేసుకుని, ఇలా చిదంబరం రహస్యం, మహేశ్వరం, కుంభకోణం, తంజావూరు కవర్ చేసుకున్నామండి. అటు నుంచి అటు రామేశ్వరం వెళ్ళి, రామేశ్వరం నుంచి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి కన్యాకుమారి త్రివేంద్రం వెళ్ళామండి. త్రివేంద్రం అనంతపురం స్వామి దర్శనం చేసుకుని మధురై రావడం జరిగిందండి. మధురై నుంచి మళ్ళీ శ్రీరంగం వచ్చాము. శ్రీరంగం కంచి చూసుకొని వచ్చామండి. ఇలా ఈ యాత్ర ముగిసిందండి.
నమస్తే అండి, మన వంట మేస్త్రి శ్రీను గారితో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం కూడా మన ఆయన మాటలు అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. హాయ్ శ్రీను గారు, మొత్తం అందరికీ 40 మందికి మీరే వంటలు చేశారు కదా.
ఆయ్.
మీకు గారు, ఇప్పుడు మీరు యాత్రలో మీకు చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉండడం అయితే జరిగిందని చెప్పడం అయితే సాయి అన్న చెప్పడం అయితే జరిగింది. మీరు ఎంతకాలం నుంచి ఇది చేస్తున్నారు, ఇలా ఎన్ని యాత్రలు అయితే తిరిగారో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారా?
ఏదో 30 సంవత్సరాలు
30 సంవత్సరాల నుంచి అయితే మనకి ఈ యాత్రలు అయితే తిరగడం అయితే జరుగుతుందా? మనకి సుమారుగా మీకు హైలైట్ ఏ యాత్ర అండి? మీరు మీ జీవితంలో బాగా హైలైట్గా వెళ్ళి వచ్చిన యాత్ర పేరు ఏదైనా చెప్పగలరా?
బద్రీ గారు.
బద్రీ కేదార్.
బద్రీ కేదార్నాథ్. బద్రీ కేదార్నాథ్ ఎంతమందిని అయితే తీసుకెళ్ళి ఉంటారండి? మీ కెపాసిటీ వండిన వంటలు ఎంతమందికి హైయెస్ట్ చేశారన్నది క్లారిటీ ఇవ్వగలరా?
మేము 3 బళ్ళకైనా చేస్తాం.
3 బళ్ళు అంటే సుమారుగా దగ్గర దగ్గర 160 మందికి అయితే మీరు చేయగలరు ఒక్కలే. ఓకే అండి, అయితే thank you so much అండి. మీతో జర్నీ చేసినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు ప్రతిరోజు మాకు ఎంతో చక్కని వంటలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మాకు పెట్టడం అయితే జరిగింది కాబట్టి thank you so much అండి.
ఈ షిరిడి రామేశ్వర యాత్రలో ప్రతిరోజు కూడా ఎంతో అద్భుతమైన వంటలతో చేసి ప్రతి ఒక్కరు కూడా కడుపు నింపిన శ్రీను గారికి once again thank you so much అయితే తెలుపుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే సాయన్న అయితే డ్రైవింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం vijayawada అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ పార్కింగ్లో అయితే బస్సు పెట్టేసి మనకి శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మేము శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానానికి వచ్చే సమయానికి నైట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ అమ్మవారి దర్శనాలు మాత్రం ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి. ఈ షిరిడి రామేశ్వర యాత్రలో లాస్ట్ టెంపుల్ అయిన శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో అయితే దర్శనాలు ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. ఇక్కడి నుంచి మనం అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇన్ని రోజులు కూడా ఎంతో అద్భుతంగా అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. తక్కువ బడ్జెట్లో మీరు కూడా తీర్థయాత్రలకి రావాలి అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. అది మిడిల్ క్లాస్ బడ్జెట్లో తీర్థయాత్రలు అన్నీ చేయబడిన అనమాట. పూర్తి వివరాలకు సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. ఓం నమః శివాయ.